నేటి నుండి వేసవి సెలవులు ఉన్న నేపథ్యంలో స్కూల్ పిల్లలకి ఎలాంటి కోర్సులు నేర్పిస్తే మంచిదని తల్లిదండ్రులు ఆలోచనలో ఉన్నారా? ఎక్కువ శాతం పిల్లల్లో ఉన్న ప్రతిభను గుర్తించి ఆయా ఆటలో నేర్పించేందుకు తల్లిదండ్రులు కృషి చేస్తుంటారు. అయితే ఈ చెస్ ఆటలో నైపుణ్యం సాధించినట్లయితే ఎలాంటి ఆటలోనైనా అలవోకగా విజయాన్ని సాధిస్తారని అంటున్నారు. అదేంటో పూర్తి వివరాలతో local eighteen ఈరోజు అందిస్తుంది ప్రత్యేక కథనం. Peddapalli జిల్లా రామగుండం ప్రాంతానికి చెందిన రామయ్య గత యాభై ఏళ్లుగా chess couching ఇస్తున్నారు. ఇప్పటి వరకు రామయ్య సుమారు లక్ష మందికి పైగా chess couching ఇచ్చాడు. అందులో ఎంతోమంది విద్యార్థులు నేషనల్ కాంపిటీషన్స్లో కూడా పాల్గొన్నారని కోచ్ రామయ్య తెలిపారు. రామయ్య Peddapalli, మంచిర్యాల, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాలో చెస్ ట్రైనింగ్ ఇస్తూ రామయ్యగా గుర్తింపు పొందారు. ఇక చెస్ రామయ్య వద్ద చెస్ నేర్చుకో నేర్చుకునే పిల్లలంతా ప్రైమరీ స్టూడెంట్స్ వారే ఎక్కువగా ఉన్నారు. కానీ కోచ్ నేర్పించే విధానంతో వారు చెస్లో నైపుణ్యం పొంది రాణిస్తున్నారు. అయితే చెస్ ఆడడం వల్ల పిల్లలకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని చెస్ రామయ్య అంటున్నారు.
అను
Speak loudly.
One moves front only.
One or two steps only from starting point.
One or two steps only from starting.
వల్ల పిల్లల మైండ్ షార్ప్గా పనిచేస్తుందని కోచ్ రామయ్య తెలిపారు. చెస్ ఆడే క్రమంలో ఇద్దరి మధ్య ఒక సైలెంట్ వార్ జరుగుతుంది అని, ఆ వార్లో గెలిచేది ఒకరైనా ఇద్దరి మైండ్లో జరిగే సైలెంట్ యుద్ధంలో ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ వారి ఆలోచన విధానంలో ఎన్నో మార్పులను తీసుకొస్తుంది. ముఖ్యంగా పిల్లల్లో జ్ఞాపక శక్తి, ఏకాగ్రత శక్తిని మెరుగుపరుస్తుంది. ప్లానింగ్ మరియు ఆర్గనైజింగ్ స్కిల్స్ అభివృద్ధి చెందుతాయి. ఏ ఆటలో అయినా గెలవగలను అనే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మెంటల్గా, సైకలాజికల్గా స్ట్రాంగ్ అవుతారు. ఐక్యూ స్థాయిని మెరుగుపరుస్తుంది. క్రీడా నైపుణ్యం పెరుగుతుంది. ముఖ్యంగా ఈ వేసవిలో ఫోన్ నుండి దూరం చేస్తుంది.
ఈ ప్రాంతంలో chess couching గత యాభై సంవత్సరాల నుంచి chess couching ఇవ్వడం జరుగుతుంది. స్కూళ్ళల్లో డే అంతా స్కూళ్ళల్లో, ఈవినింగ్ హోమ్ ట్యూషన్స్ కూడా chess couching ఉంటుంది.
చెస్ పిల్లల్ని తయారు చేయడము, వాళ్ళను డిస్టిక్, స్టేట్, నేషనల్ ఆడిపించడము, ఇవన్నీ కూడా మేము కూడా టోర్నమెంట్స్ పెట్టడం జరుగుతుంది. మా పిల్లలు ఇక్కడ chess the war between two brains. బయటికి ఏం కనిపించదు కానీ రెండు బ్రెయిన్స్ మధ్యలో చాలా భయంకరమైన యుద్ధం జరుగుతుంది. ఆ ఆట ఆడినంతసేపు టూ రెండు బ్రెయిన్స్ చాలా షార్ప్గా పనిచేస్తాయి. అందులో.
ఇలా చూసారుగా, చెస్ నేర్చుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఒక చెస్ ఆటలో నైపుణ్యం పొందటం వల్ల జీవితానికి అవసరమయ్యే ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చని, అందుకే ఈ వేసవిలో ప్రతి ఒక్కరూ తమ పిల్లలని చెస్ ఆటలో కోచింగ్ ఇప్పించి వారి భవిష్యత్తుకు మంచి మార్గం వేయాలని చెస్ రామయ్య కోరుతున్నారు. ఇక చెస్ రామయ్య అకాడమీలో మీ పిల్లలను చేర్పించాలి అనుకుంటే ఈ నెంబర్లను సంప్రదించవచ్చు.